ఓకేనా? ఈరోజు మన నారాయణపురం, ఉమ్మడి నారాయణపురం గ్రామానికి విచ్చేసినటువంటి ఏడిఏ శ్రీనివాసరావు గారు స్పెషల్ ఆఫీసర్గా ఒక ఏఈఓలను ముగ్గురు స్పెషల్గా, అంటే ఇనుగుర్తి, కేసముద్రము దగ్గర ఉన్న మండలాల ఏఈఓలను స్పెషల్గా రిక్రూట్ చేసి వాళ్ళతోని ఈ సర్వే చేయించారు. ఈ సర్వే ఎన్ని రకాల, ఎంత హెక్టార్ భూమి పంట నష్టం జరిగిందనేది మన ఏడిఏ సార్ని అడిగి తెలుసుకుందాము.
అందరికీ నమస్కారం. మహబూబాబాద్ డివిజన్ పరిధిలో తొమ్మిది మండలాలు ఉన్నాయి. ఈ తొమ్మిది మండలాల్లో ముఖ్యంగా వరి ఎక్కువ సాగవుతున్నటువంటి మండలాలు చూసుకుంటే కేసముద్రం, నెల్లికుదురు, ఇనుగుర్తి, మహబూబాబాద్, ఈ నాలుగు మండలాల్లో వరి మనకు మేజర్గా యాసంగిలో సాగవుతుంది. వానాకాలంలో మంచి దిగుబడులు వచ్చాయి రైతు సోదరులకి. యాసంగిలో కూడా నీటి లభ్యత ఉండబట్టి కాలువల్లో కొంచెం నీళ్లు వస్తున్నాయన్న ఆలోచనతోటి రైతులు ముందస్తుగా మంచి ప్లాన్ ప్రకారంగా వరి యాసంగిలో సాగు చేయడం జరిగింది. దగ్గర దగ్గర మన కేసముద్రం మండలంలో దాదాపు 11,000 ఎకరాల్లో వరి పంట సాగు అవటం అనేది జరిగింది ఈ యాసంగిలో. అయితే అంతా బాగుంటుంది, అంతా మంచిగా ఉంది అన్న పరిస్థితుల్లో రైతుల్ని కొంచెం ఇబ్బందికర పరిస్థితుల్లో ఉండి ఈ సంవత్సరం, ఈ నెల అంటే మొన్న 4వ తారీఖు, 7వ తారీఖు అకాల వర్షం రావటం జరిగింది. జిల్లాలోనే ఎక్కువ వర్షపాతము ఈ మండలాల్లో వచ్చింది. ముఖ్యంగా కేసముద్రం మండలంలో ఎక్కువ వర్షపాతం రావడం జరిగింది. వడగండ్ల వర్షపాతంతో పాటు వడగండ్లతో కూడిన వర్షం రావడం జరిగింది. సో ముఖ్యంగా కేసముద్రం మండలంలో దాదాపు సాగవుతున్నటువంటి 11,000 ఎకరాల్లో మేజర్ గ్రామాలు అంటే ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నటువంటి నారాయణపురం రెవెన్యూ పరిధిలో ఉండేటటువంటి ఒక నాలుగు తండాలు, అలాగే ముఖ్యంగా పీక్లా తండా, తర్వాత క్యాంప్ తండా, తర్వాత బోడగుంట తండా, లోక్యా తండా, అలానే అలుగు తండా, తర్వాత ఇప్పుడు మేము కలవల దగ్గర చూసాము, గాంధీనగరు, ఇలా అన్ని గ్రామాల్లో ఈ పెద్ద మొత్తంలో గాలి అనేది ముందు చినుకుల రూపంలో వచ్చి, గాలి వేగంగా వస్తూ చినుకులతో కూడినటువంటి రాళ్ల వాన పడటం జరిగింది. సో ఈ సందర్భంలో రైతులకి ఇంకొక వారం 10 రోజుల్లో కోత కోసి మంచి దిగుబడులు సాధించాల్సిన సమయంలో ఇలా అకాల వర్షం, రాళ్లతో కూడిన వర్షం రావటం మూలంగా రైతు సోదరులు వరి పంట విషయంలో ప్రధానంగా ఇబ్బంది పడుతున్న సందర్భం అండి. మిగతా పంటలకి కొద్దిగా మొక్కజొన్న ఆల్మోస్ట్ ఆల్ మనకు లాస్ట్కి వచ్చేసింది. అలాగే మిర్చి కూడా మల్టిపుల్ పికింగ్ కాబట్టి గతంలో ఒక 2-3 సార్లు తెంపి ఉన్న సందర్భం ఉంది. రైతు సోదరులు కొద్ది గొప్ప మిర్చికి కూడా చెట్టు మీద ఉన్న కాయ రాలిపోయే ప్రమాదం ఉంది. కానీ ముఖ్యంగా వరికి దాదాపు కేసముద్రం మండలంలో దగ్గర దగ్గర 2150 ఎకరాల వరకు నష్టం వాటిల్లినట్టు ప్రాథమికంగా మా దగ్గర ఒక అంచనా అనేది ఉంది. ఇప్పుడు మేము ఈ జరిగినటువంటి నష్టాన్ని గ్రామాల వారీగా, రైతు వారీగా చాలా ఫీల్డ్ లెవెల్లో, క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తూ ప్రతి 2-3 గ్రామాలకి మా దగ్గర ఉన్న ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అదనంగా పక్క మండలాల్లో డ్యామేజ్ లేకుండా ఉన్న మండలాల నుంచి కూడా ఏఈఓల్ని ఇక్కడ డిప్యూట్ చేయడం జరిగింది. దాదాపు అంటే ప్రభుత్వం నుంచి కూడా అతి త్వరగా నివేదికలు ఇవ్వమని చెప్తున్న సందర్భంలో మిగతా మండలాల నుంచి కూడా ఏఈఓల్ని ఇక్కడ డిప్యూట్ చేశాము. అందరూ ఏఈఓలు వాళ్ళ వాళ్ళ పరిధిలో రైతు సోదరులందరితో కలిసి ప్రతి ఫీల్డ్ కూడా ఇన్స్పెక్షన్ చేసి ఏ మేరకు నష్టం జరిగింది, ఏ మేరకు రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి క్షేత్రస్థాయి ఇన్ఫర్మేషన్ని తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా ఈ డ్యామేజ్ కూడా రెండు రకాలుగా ఉందండి. ఒకటేమిటంటే కంప్లీట్గా గాలికి పడిపోయిన ఫీల్డ్స్ కొన్ని ఉన్నాయి. అలాగే రాళ్ళు వర్షం పడటం మూలంగా రాలిపోయి కోతకి ఇంకా కోసినా కూడా మిషన్కి కూడా అందకుండా వడ్లన్నీ రాలిపోయిన డ్యామేజ్ కూడా ఉంది. సో అది కూడా మేము నోట్ చేసుకుంటున్నాము. సో ఎవరు రైతులు అధైర్యపడాల్సిన పని లేదు. రైతు సోదరులందరికీ మా వినవి ఏంటంటే వ్యవసాయ శాఖ తరఫున తప్పనిసరిగా క్షేత్రస్థాయిలో ప్రతి ఏఈఓ గారు, అలాగే వ్యవసాయ అధికారులు, మేము, అలాగే మా డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు అందరం కూడా రైతుకి సేవ చేయడానికి, రైతుకి ధైర్యం చెప్పడానికే మేము గ్రామాల్లో తిరుగుతున్నాం, సర్వే చేస్తున్నాము, ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరుగుతుంది. అయితే కొంతమంది గ్రామాల్లో ఉదయం నుంచి మేము చూసినప్పుడు కొన్ని గ్రామాల్లో సర్వే నెంబర్స్ ఉన్నాయి, పాస్బుక్స్ కూడా మాకు లేవు అనే విషయం మా దృష్టికి తీసుకొస్తున్నారు. ఇది కొత్త పాస్బుక్స్, అలాగే ఏదైనా ఆర్ఓఎఫ్ఆర్కి సంబంధించినటువంటి ఫారెస్ట్కి సంబంధించిన పటా బుక్స్ కూడా లేవు అన్న విషయాల్ని రైతు సోదరులు మా వ్యవసాయ అధికారులకు, మా ఏఈఓ విస్తరణాధికారులకు మా దృష్టికి కూడా తీసుకొస్తున్నారు. సో అట్టి వివరాలను కూడా మేము ఉన్నతాధికారుల దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, మా డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ మేడం గారి దృష్టికి తీసుకెళ్ళి ఏ రకంగా ఈ పంట నష్టం అంటే ఎలా మనం ఆ సర్వే నెంబర్కి మనం ఆపాదించాలి, ఆ సర్వే నెంబర్లో మనం ఎలా పొందుపరచాలనే వివరాలు కూడా మేము ప్రస్తుతం రైతుల దగ్గర సర్వే నెంబర్ వారీగా డేటా తీసుకుంటున్నాం. తీసుకొని ఈ డేటాని ప్రభుత్వానికి ఏ విధంగా పంపించాలనేది కూడా మేము ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతుకు న్యాయం జరిగేటట్టు ప్రయత్నం చేస్తామండి. మరీ ముఖ్యంగా రైతు సోదరులకి మా మనవి ఏంటంటే, ఇది ప్రకృతి వైపరీత్యం, మనకు చెప్పి ఏది రాదు. సో దయచేసి ఎవరు కూడా అధైర్యపడొద్దు, రైతులందరూ కూడా ధైర్యంగా ఉండాలి. ఇది మనకు ఈ సీజన్కి జరిగి ఉండొచ్చు, వచ్చే సీజన్ ఇంకా బాగుంటుందని మనం ఒక పాజిటివ్ దృక్పథంతో ఉండాలి. నష్టాన్ని అయితే ఎవరు మనం భరించ.